స్మూత్గా పోయిన ఉంటే ఇంత ప్రభావం వచ్చుండేది కాదు. ఊహించని సంఘటన అయినా ఇప్పుడు మన దృష్టికి వచ్చింది కాబట్టి ఇప్పుడు నిర్మించుకోబోయే బ్రిడ్జ్ కానీ, అక్కడ పెట్టే కల్వర్ట్స్ కానీ, ఆ రోడ్డు నిర్మాణాన్ని కూడా మళ్ళా భవిష్యత్తులో ఇట్లాంటి సమస్య ఉత్పన్నం కాకుండా దాన్ని శాశ్వతమైన పరిష్కారంగా ఇక్కడ ఉన్న అన్ని పరిస్థితులను అంచనా చేసుకొని ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ తీసుకొని తక్షణమే వాటిని పునరుద్ధరించడానికి కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒకసారి సమస్య వచ్చినప్పుడు మళ్ళీ తాత్కాలికంగానే దాన్ని ఏదో చేయాలనే ప్రయత్నం చేస్తే మళ్ళీ ఆ సమస్య మళ్ళీ ఒకసారి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా దాన్ని పూర్తి స్థాయిలో, అదేవిధంగా రైతులకు పంట ఏదైతే ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చి వరద వచ్చి ఇసుక మేటలు పేరి ఏదైనా నష్టం వస్తే కూడా నరేష్ అన్న కూడా చెప్తా ఉండే, ఇక్కడ మొత్తం పొలాలలో ఇసుక మేటలు పేరినాయని ప్రతి ఎకరాకు పదివేల రూపాయలు ఆ రైతులను ఆదుకోవడానికి కూడా ఇవాళ నిర్ణయం తీసుకున్నాము. కాబట్టి వాటిని కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తోని అంచనా చేయించి రెవెన్యూ అండ్ అగ్రికల్చర్ సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటన చేసి పరిశీలించి అది కూడా అంచనా వేసి తక్షణమే మంజూరు చేయించుకోండి.